చంద్రబాబు నాయుడు గారు మనం వెంట నిలబడుతున్నారు నాయకులు బుధం తట్టి ముందుకు నడిపిస్తున్నారు అదే రకంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఎన్ని సమస్యలు వచ్చినా మరి ఈరోజు మనం ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన వ్యక్తి ఎవరి గురించి అంటే నారా లోకేష్ గారు గురించి మన ప్రాంతంలో ప్రతి ఊరు తిరిగి ప్రతి గ్రామం తిరిగి ప్రతి కార్యకర్తను భుజం తట్టి మీ వెంట ఉంటారని చెప్తూ మన గుండెల నిండా ధైర్యం నింపుతూ ముందుకు నడిపించిన వ్యక్తి మన నారా లోకేష్ గారు ఈరోజు చాలా చోట్ల మేము చెప్తా ఉంటాం రాజకీయం అంటే తెలుగుదేశం వస్తేనే చాలా సాఫ్ట్ గా అలా వెళ్ళిపోతుంది ఎప్పుడు అభివృద్ధి వైపే చూస్తాము అంతేగాని వేరే ఏమి ఆలోచన చేయమని చెప్పి చాలా మంది కూడా మమ్మల్ని కూడా ప్రచురించడం జరిగింది ఈరోజుసారి ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలా ఈసారి జరగబోయే రాజకీయం ఎట్లుంటది అంటే అభివృద్ధి రైలు పట్టాల్లో పోయే పరిస్థితి రాష్ట్రంలో ఉంటుంది అనే విషయాన్ని చెప్పాలా అభివృద్ధిని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెడతాం రాజకీయాన్ని నారా లోకేష్ చేతిలో మేము పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను కాబట్టి